ప్రవీణ్ పగడాల హత్య విషయంలో ఫేక్ వీడియోలు, ఫ్యాబ్రికేటెడ్ వీడియోలు, ఇల్లీగల్ వీడియోలు డే అండ్ నైట్ కవరేజ్ ఇచ్చిన TV5 Naidu మూర్తి లాంటి ఛానల్స్ సత్యాన్ని కవర్ చేయడానికి ఎందుకు రాలేదు? అలాంటి ఛానల్ని మీరు బ్రతికుంటుండగా మరోసారి చూడకండి, చూడొద్దని వందల వేల మందికి గ్రామం నుండి పట్టణం వరకు మీరు చెప్పండి, బోయ్కట్ చేయండి. ఈ మన ప్రోగ్రామ్ని లైవ్ ఇస్తున్న ఈ వీడియో అందరికీ ఒక్కొక్కరు ఇమీడియట్ గా ఫార్వర్డ్ బటన్ నొక్కి వందల వేల మందికి ఫార్వర్డ్ చేయండి. 24 రాత్రి known evangelist, international speaker, CEO Praveen Pagadala ఘోరమైన మరణాన్ని చూడగానే నేను ఢిల్లీలో వీడియో రిలీజ్ చేశా. 25ని వెంటనే వచ్చా. 26ని పోస్ట్ మార్టం చేయట్లేదని తెలిసి 36 గంటలు పోలీసులు ఇంక్లూడింగ్ ఎస్పీ ఎవిడెన్స్ తో ఉన్నాయి. ఎవరికి కాల్ చేశారు పోలీసులు, SP, circle inspector, sub inspector ఎవరికి కాల్ చేశారు కుటుంబ సభ్యులకి, ఎవరితో 45 నిమిషాలు ప్రవీణ్ పగడాల మాట్లాడాడు ఆ రోజు, ప్రవీణ్ పగడాల ఫోన్ నుండి ఏ వ్యక్తికైతే ఆ ఫోన్ వచ్చిందో ఆ ఫోన్ స్క్రీన్ షాట్ తో సహా నా దగ్గర ఉంది. 3, పోస్ట్ మార్టం రిపోర్ట్ చేసిన వారు ఎవరితో ఏం చెప్పారు డాక్టర్ పాల్ గారి దగ్గరికి చేర్చండి. 1, కుటుంబ సభ్యులు. 2, ప్రవీణ్ పగడాల బెస్ట్ ఫ్రెండ్స్. ఒక ఆయన 19 సంవత్సరాలు ఇదే హాల్లో ఇప్పుడు ఇక్కడ ఉన్నారు, సేఫ్టీ కొరకు ఆయన నేను పరిచయం చేయట్లేదు. ఒక ఆయన 4 సంవత్సరాలు, ఇంకొక ఆయన 22 సంవత్సరాలు, ఇంకొక ఆయన అయితే ఆయన ఆల్మోస్ట్ నైబర్, పెంచి పెద్ద చేసి పెళ్లి చేసినాడు. పోస్ట్ మార్టం రిపోర్ట్స్ నా Praveen Pagadala family members, Praveen Pagadala best friends, ఒక పోలీస్ సర్కిల్ ఇన్స్పెక్టర్. ఈ 4 రుజువులు ఈరోజు నేను ముందు పెట్టట్లేదు మీ ముందు. ఎందుకు అంటే నిన్న ఆంధ్రప్రదేశ్ హైకోర్టులో ఆనరబుల్ చీఫ్ జస్టిస్ ఠాకూర్ గారి ముందు నేను వాదనలు వినిపించాలి. సిబిఐ ఎంక్వైరీ ఎందుకు చేయాలి, ఆంధ్రప్రదేశ్ స్టేట్ పోలీసులు ఎట్లా ఫెయిల్ అయ్యారు, ఇన్వెస్టిగేషన్ అవ్వక ముందే పాయింట్ బై పాయింట్ చెప్తా. ఇన్వెస్టిగేషన్ కాకముందే, పోస్ట్ మార్టం కాకముందే ఫేక్ వీడియోలు ఎవరు రిలీజ్ చేశారు? ఆ ఫేక్ వీడియోల్ని రిలీజ్ చేసింది పోలీసులా, గవర్నమెంటా, లేదా హిందూ క్రిస్టియన్ ముస్లింల మధ్య ఫైట్ పెడుతున్న ఎక్స్ట్రీమిస్ట్ రాడికల్ యూజ్లెస్ ఇడియట్సా, కిల్లర్సా? ఆ రిలీజ్ చేసింది మేము కాదని ఎస్పీ బయటకు వచ్చి చెప్పారు. నిన్న కూడా మాట్లాడారు, మీ దగ్గరే ఫ్యాక్ట్స్ ఉన్నాయి చూడండి అని. మరి TV5 నాయుడికి టీటీడీ చైర్మన్ ఇప్పుడు నోటీసులు ఇచ్చారా, అరెస్ట్ చేశారా TV5 మూర్తిని? ఈ ఫేక్ వీడియోలు అయితే ఫేక్ వీడియోలు అంటున్నారు, డూప్ ప్రవీణ్ రిలీజ్ చేశారు. సో ఈ 4 పోలీస్ ఆఫీసర్స్ నాతో మాట్లాడింది ఒక ఆయనే, పోస్ట్ మార్టం చేసిన వారు నాకు మెసేజ్ పెట్టింది ఇద్దరు, ప్రవీణ్ కుటుంబ సభ్యులు 3. ఆంధ్ర తెలంగాణ వదిలేసి పారిపోవాల్సి వచ్చింది వాళ్ళకి ఏదన్నా ప్రెషర్ మీద. Praveen best friends 19 years, 22 years, 4 years ఇక్కడే ఉన్నారు. ఏ ఒక్కరిని వార్నింగ్ ఇస్తున్న రిక్వెస్ట్ కాదు ఇది, ఏ ఒక్కరిని మిస్ చేసిన Andhra Pradesh government police department investigation officers మీదకి వస్తుంది. అది పోస్ట్ మార్టం సభ్యులు చేసిన వాళ్ళు అయినప్పటికీ మాకు మీరు ఎవరికి కాల్ చేసి బాబు నువ్వు ఎవరితో మాట్లాడొద్దు, ప్రవీణ్ నీతో 45 నిమిషాలు మాట్లాడాడని ఎవరికి చెప్పొద్దు, బాబు నువ్వు పంచనామా తీసుకున్నావు కదా, నువ్వు ఫ్యామిలీ మెంబర్స్ కదా, పంచనామాలో ఉన్నావు కదా, నువ్వెవరితో మాట్లాడొద్దు, పోస్ట్ మార్టం చేయకుంటే ఈ బాడీ ముందు తీసుకెళ్ళిపోండి. మీ దగ్గర రికార్డింగ్స్ ఉన్నాయి అనుకున్నారా? దేవుడి దగ్గర రికార్డింగ్స్ లేవా? మసిపూసి చేసి మారేడుకాయ చేద్దాం అనుకుంటే చెల్లదు. పిల్లు కళ్ళు మూసుకొని పాలు తాగినట్టు ప్రవర్తిస్తే చెల్లదు. నేను చంద్రబాబు నాయుడు గారికి 2 వీక్స్ నుంచి చెప్తున్నాను, మీరు అనుకుంటే 24 గంటల్లో నేను ఏ విధంగా ఇన్వెస్టిగేషన్లో ఇది హత్య అని తేలిందో మీరు తేల్చుతారు. నేను కోర్టులో ఇది హత్య అని రుజువు చేస్తాను, పోలీసులతో రుజువు చేయను. ఎందుకంటే లాస్ట్ ఫ్రైడే నా కేసులో నేనే ఆర్గ్యూ చేశాను. నేను లేకుండా, విక్టమ్ లేకుండా, వెపన్స్ లేకుండా 307 ఒంగోలు సిఐ శ్రీనివాస్ పెట్టాడు. ఆనరబుల్ ఏపీ హైకోర్టు దాన్ని కోర్ట్ చేసేసింది. ఏ పోలీసుని నేను నమ్మే పరిస్థితిలో లేను. కొంతమంది బ్యాడ్ పోలీసుల్ని బట్టి, అందరూ బ్యాడ్ అన్ను, చాలా మంది పోలీసులు చాలా కష్టపడుతున్నారు ఇక్కడ, రిటైర్డ్ డీజీపీ అంజన్ కుమార్ లాంటి ఆయన. కానీ ప్రశ్నిస్తే 200 మందిని మీరు నోటీసులు ఇచ్చారట. ఎంతమందో నాకైతే తెలియదు. ప్రశ్నిస్తే వాళ్ళ మీద కేసులు పెడతాం అంటున్నారట. అరే బైబిల్ అంటే మీకు చదవడం రాదు, కనీసం రాజ్యాంగం అయినా చదవండి రా. ఆర్టికల్ 19 మనకి ఇచ్చింది ఏంటి? Freedom of speech, freedom of expression. ఈరోజు తెలంగాణ ఆనరబుల్ సీజేకి నాకు టఫ్ ఆర్గ్యుమెంట్స్ అయ్యాయి మార్నింగ్ 10:30కి, 1 o'clockకి. Why you are not hearing your honour? Telangana court, Telangana university, central university properties. I have a solution. BJP and this government, Telangana government, fighting to lease this property. One, BJP is questioning, Revanth Reddy government is leasing. I am ready to donate billions of dollars అని రేవంత్ రెడ్డికి చెప్పాను. లెటర్ పంపమంటే పంపాను, కోర్టులో ఇచ్చాను. ఈరోజు ఆర్గ్యుమెంట్స్ వినిపించాను. సుప్రీంకోర్టు టెంపరీ స్టే ఇచ్చింది, ఇది అమ్మడానికి వీల్లేదు అని ఆర్గ్యుమెంట్స్ వినిపించాను. ఇంకా గట్టిగా వినిపించాను ఈరోజు 1:15కి 2:30కి తెలంగాణ ఆనరబుల్ సీజే ముందు 10 మంది ఎమ్మెల్యేలు మీరు ఎందుకు డిస్క్వాలిఫై చేయట్లేదు? 1998లో బిఎస్పీ ఎమ్మెల్యేని 28th CJ చేసినట్టు మీరు ఎందుకు చేయట్లేదు?
Either abolish 10th schedule, చట్టాన్ని అబాలిష్. ఇందిరాగాంధీని అలహాబాద్ హైకోర్టు డిస్క్వాలిఫై చేసినప్పుడు 78లో చిన్న తప్పుకి ఇదే ఎమ్మెల్యే దానం నాగేందర్ కాంగ్రెస్ లో ఉండి బీఆర్ఎస్ గెలగానే బీఆర్ఎస్ లో చేరాడు. బీఆర్ఎస్ లో ఉండి గెలిచి కాంగ్రెస్ గెలవగానే కాంగ్రెస్ లో చేరాడు. చట్టానికే విలువ లేకపోతే, కోర్టులో న్యాయం చేయకపోతే, పోలీసులే డూప్లికేట్ వీడియోస్ రిలీజ్ చేసిన వాళ్ళు అరెస్ట్ చేయకపోతే, నోటీసులు ఇవ్వకపోతే, ప్రశ్నించిన హర్ష కుమార్ కు నోటీసులు ఇస్తారు, ప్రశ్నించిన పాస్టర్లకు నోటీసులు ఇస్తారు, ప్రశ్నించిన మీడియా యూట్యూబర్స్ కు గొంతు నొక్కేస్తారు. డూప్లికేట్ వీడియోలు చేసిన మహా న్యూస్ వాళ్ళకి, TV5 Naidu వాళ్ళకి నోటీసులు ఇవ్వరు. ఎవరిని విడిచిపెట్టను. Owners, mind your business. Reporters, పిచ్చి పిచ్చిగా వాగుతున్నా కదా, I am now an advocate. దేవుడు విడిచిపెట్టడు, నేను అసలు విడిచిపెట్టను. ఒరే నా చరిత్ర తెలుసుకోండి రా యూజ్లెస్ ఇడియట్స్. ప్రపంచాన్ని శాసించా ట్రంప్ని 2016లో గెలిపించిన బుక్ మీరు చదివారు, ఓడించిన బుక్ మీరు చదివారు, బైడెన్ గెలిపించి ట్రంప్ సరెండర్ అయితే గంట కలిసి కాంప్రమైజ్ అయితే మరలా క్యాంపెయిన్ చేశారు. అదే 3 రాష్ట్రాల్లో 45 వేట్లతో పెన్సిల్వేనియా, మిషిగన్, విస్కాన్సిన్లో తిరిగి క్యాంపెయిన్ చేసి గెలిపించారు.